Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, కాపు సంఘాల సంఘీభావ యాత్రల పవన్ కళ్యాణ్ పిల్లల్ని తిట్టినప్పుడు, వంగవీటి రాధాను బయటకు గెంటేసినప్పుడు ఈ కాపు సంఘాలు ఎక్కడున్నాయని చెప్పేసి నేను టైటిల్ పెట్టడం జరిగింది. ఆ అంశం గురించి ఈరోజు మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు అంబటి రాంబాబు ఒక స్వాతంత్ర సమరం చేసి ఒక గాంధీ మహాత్ముడి తరహాలోనో, లేకపోతే మన మొత్తం ఏదో పాకిస్తాన్తో మన పక్కన ఉన్న పొరుగు దేశంతో యుద్ధం చేసి ఏదైతే ఈ సర్జికల్ స్ట్రైక్స్లోనో, లేకపోతే మరోవైపు చూస్తే మొన్న ఆపరేషన్ సింధూర్లోనో పాల్గొని ఆయన దేశాన్ని రక్షించిన లెవెల్లో ఈరోజు వైఎస్ఆర్సీపీ బిల్డప్ ఇస్తూ ఉంది. బిల్డప్లు చూస్తే నవ్వు వస్తూ ఉంది నిజంగా వైఎస్ఆర్సీపీ వైపు నుంచి. వీళ్ళంతా నిజానికి సమాజానికే ఒక వ్యతిరేక భావజాలం. వీళ్ళు సమాజం అంతా ఒకవైపు ఉంటే వీళ్ళు ఒక్కరు కూడా ఒకవైపు వెళ్తూ ఉంటారు. ఒక ఇల్యూజన్లో ఉంటుంది ఆ పార్టీ అధినేత కానీ ఆ పార్టీ కానీ ఎప్పుడు కూడా ఒక ఇల్యూజన్లో, ఒక ఊహల్లో ఒకటి పగల కలలు కంటా ఉంటారు. డిఫరెంట్ కదా ఇది. మనం యాక్చువల్గా అయితే ఫైర్ బ్రాండ్స్ అని ఎవరిని అంటాం? ప్రజల తరపున పోరాటం చేసి వాళ్ళ కోసం అంత స్ట్రాంగ్గా నిలబడి ఫైట్ చేసి అంత విగరస్గా నిలబడితే వాళ్ళని ఫైర్ బ్రాండ్స్ అంటాం మామూలుగా అయితే పొలిటీషియన్స్లో. కానీ వైఎస్ఆర్సీపీలో ఎవరైతే బూతులు మాట్లాడతారో, ఎవరైతే వాటిని ఎండార్స్ చేస్తారో వాళ్ళని ఫైర్ బ్రాండ్స్ అని పిలుస్తూ ఉంటారు, లైక్ రోజా, వంశీ లాంటి వాళ్ళని. అదేవిధంగా ఈరోజు ఎవరైతే పార్టీ కోసం కష్టపడి పోరాటం చేస్తారో, కష్టపడి పార్టీ కోసం కరడుగట్టిన కార్యకర్తగా నిలబడతారో అలాంటి వాళ్ళకి పార్టీ ఏదైనా చేయొచ్చు, ఎంత దూరమైనా వెళ్ళొచ్చు. మనం చూసాం, చంద్రయ్య పార్టీ కోసం చనిపోతే చంద్రబాబు నాయుడు వెళ్ళి ఆయన పాడి మోసారు. ఎర్రన్నాయుడు లాంటి వాళ్ళు పార్టీకి అంత లాయల్టీగా ఉంటే ఆయన పాడి మోసారు చంద్రబాబు నాయుడు వెళ్ళి. అలాంటి వాళ్ళు కదా పార్టీ కావాల్సింది. కానీ ఇలాగా ముఖ్యమంత్రిని బూతులు తిట్టేసి లకారాలతో రెచ్చిపోయి ఇంత విధ్వంసానికి రాష్ట్రంలో కారణమైతే అలాంటి వాళ్ళ కోసం జగన్మోహన్ రెడ్డి పరామర్శలు యాత్రలు చేస్తారు. అలాంటి వాళ్ళ కోసం సామాజిక వర్గ సమీకరణాలను తెర మీదకు తీసుకొస్తారు. అలాంటి ఒక ఇష్యూలు, కొన్ని ఇష్యూలు అడ్డు పెట్టుకొని రాష్ట్రంలో కులాల కుంపట్లు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తారు. ఇప్పుడు అలాంటి ప్రయత్నమే జరుగుతూ ఉంది. అసలు అంబటి రాంబాబు ముఖ్యమంత్రిని ఉద్దేశించి మాట్లాడిన మాటలకు, దానికి టీడీపీ క్యాడర్ వైల్డ్గా రియాక్ట్ అయిన విధానానికి కాపు సామాజిక వర్గానికి ఏమైనా సంబంధం ఉందా? అంబటి రాంబాబు కాదు, ఆ ప్లేస్లో ఎవరున్నా సరే టీడీపీ క్యాడర్ ఆ సందర్భంలో అలాగే రియాక్ట్ అయి ఉండేది. వాళ్ళు అధికారంలో ఉన్నారు ఈ రోజున. వాళ్ళు రెక్కలు ముక్కలు చేసుకుని పార్టీ జెండాను మోస్తే 5 ఏళ్ల పాటు ఈరోజు టీడీపీ అధికారంలోకి వచ్చింది. 5 ఏళ్ల పాటు ఆ క్యాడర్ అంతా ఎన్నో కేసులు పెట్టించుకొని, ఎంతమందో ప్రాణాలు పోగొట్టుకుని, ఎంతమందో వైఎస్ఆర్సీపీ దాష్టీకాలకు బలైపోతే వాళ్ళ భుజాల మీద ఈరోజు పార్టీ అధికారంలోకి వచ్చింది. వాళ్ళు 5 ఏళ్ల పాటు ఎంత హ్యూమిలేషన్ గురైంది తెలుసా టీడీపీ క్యాడర్? అడుగడుగున అడుగడుగున హ్యూమిలేషన్ గురైంది. వాళ్ళ ఆస్తులు లాగేసుకున్నారు, వాళ్ళ పరువుని రోడ్డును పెట్టే ప్రయత్నం చేశారు. గ్రామాలకు వెళ్తే తెలుస్తుంది, ఈ రోజున కరడుగట్టిన టీడీపీ జెండా పట్టుకునే గ్రామానికి ఒక రెండు చోట్లకి వెళ్ళి చూస్తే మనం టీడీపీ క్యాడర్ ఎంతగా హ్యూమిలేట్ అయింది ఆ 5 ఏళ్లలో అనేది మనకు అర్థమవుతుంది. క్షణక్షణం వాళ్ళ బతుకులను కూడా రోడ్డును పెట్టే ప్రయత్నం చేశారు. గట్టిగా మాట్లాడితే వాళ్ళ ప్రాణాలు తీసే ప్రయత్నం చేశారు. ఇంకా గట్టిగా మాట్లాడితే వాళ్ళ మీద కేసులు పెట్టే ప్రయత్నం చేశారు. ఇంకో టీడీపీ ప్రభుత్వానికి విజ్ఞప్తి ఏంటంటే, ఇప్పటికీ చాలా గ్రామాల్లో చాలా చోట్ల టీడీపీ క్యాడర్ మీద వందలాది కేసులు ఉన్నాయి. ఇప్పటికీ వాళ్ళు పోలీసులు చుట్టూ తిరుగుతూనే ఉన్నారు. కేసులు పెట్టిన వాళ్ళు బాగానే ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. వాళ్ళ కోసం పోలీసులు తిరుగుతానే, వాళ్ళు పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరుగుతూ ఉన్నారు, ఆర్థికంగా చితికిపోతూ ఉన్నారు. అంతేకాదు మానసికంగా కూడా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పెళ్లి కావాల్సిన పిల్లల మీద కేసులు పెట్టున్నాయి. జెండా పట్టుకొని పరిగెత్తేదో, జెండా పట్టుకొని అగ్రెసివ్గా ముందుకు వెళ్ళేది ఆ ఏజ్లో వాళ్ళే, యువకులే. మరి అలాంటి వాళ్ళ కేసులు ఉంటే పెళ్ళిళ్ళు ఎలా అవుతాయి? వాళ్ళకి పిల్లనివ్వడానికి కూడా ఎవరైనా ఆలోచిస్తారు కదా, అది ఎంత అగైనెస్ట్గా పెట్టిన కేసు అయినా సరే వాళ్ళకి. సో ఇలా వీటి మీద కదా ఫోకస్ పెట్టాల్సింది. మీరు కేసులు పెట్టించుకోండి, మీకు ఎందుకు ఎన్ని కేసులు పెట్టుకుంటే అంత పార్టీలో మీకు అర్హత వచ్చినట్టు అని లోకేష్ గారు చెప్తా వచ్చారు ఆ రోజున. మరి ఈరోజు ఇంకా గన్నవరం లాంటి చోట్ల కూడా చాలా చోట్ల టీడీపీ క్యాడర్ మీద వందలాది కేసులు కొనసాగుతూ ఉన్నాయి. ఏదైతే పోలీసులు వాంటెడ్లీ పెట్టిన కేసులు కూడా ఇంకా చాలా మంది మీద పీడీ యాక్ట్లు కూడా ఉన్నాయి. వీటి మీద పార్టీ ఫోకస్ పెట్టాలి. మరి ఆ స్థాయిలో వాళ్ళు 5 ఏళ్ళు ఒక హ్యూమిలియేషన్ గురయ్యారు కాబట్టి వాళ్ళకి అవకాశం కోసం ఏడాదిన్నరగా ఎదురు చూశారు. అయినా సరే చంద్రబాబు నాయుడు ఎప్పుడు సంయమనం పాటించమంటారు, లోకేష్ ఎప్పుడు కూడా ఇప్పుడు రాజకీయం చేసుకోవద్దు, డెవలప్మెంట్ మీద ఫోకస్ పెట్టాలంటారు. అందుకనే వాళ్ళ ఆవేశాన్ని, వాళ్ళ ఆక్రందనను అణుచుకొని ఉన్నారు ఈ రోజున. కానీ ఇంకా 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 వాళ్ళని తొక్కేసే ప్రయత్నం చేస్తే ఎదురొచ్చిన కార్యకర్తల్ని, నిన్ను అడ్డుకున్న వాళ్ళని ఏ పోలీస్ కేసు పెడతామో, పోలీసుని పిలవడమో, లేకపోతే కూల్గా ఇంటికి వెళ్ళిపోవడమో, ప్రెస్ మీట్ పెట్టి నీ మెసేజ్ కన్వే చేసే ప్రయత్నం చేయకుండా నడి రోడ్డు మీద కారులో కూర్చొని లకారాలతో ముఖ్యమంత్రి మీద మాట్లాడితే, లకారాలతో నీ వాళ్ళ అమ్మా నాన్ని తిడితే ఎవరు ఊరుకుంటారు? సో అంబటి రాంబాబు విషయంలో అదే జరిగింది. అంబటి రాంబాబు విషయంలో అదే జరిగిన తర్వాత ఆయన మీద కేసు ఫైల్ అయింది. పోలీసులు రెస్క్యూతో అంబటి రాంబాబు భయపడి మధ్యలోకి వచ్చి మాట్లాడారు. కానీ ఈరోజు అంబటి రాంబాబు రిగ్రెట్ అయ్యి సారీ చెప్పారని చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి. అంబటి రాంబాబు సారీని ఒకసారి మనం రీక్యాప్ చేస్తే, నేను కార్యకర్తలకు సారీ చెప్తున్నా అన్నారు, చంద్రబాబు నాయుడికి సారీ చెప్తున్నాను అలా ఆయన అంది చంద్రబాబు నాయుడు. సో సరే, ఆయన మీద కేసు ఫైల్ అయింది, రిమాండ్ ఖైదీగా ఉన్నారు ఈ రోజున. ఇక అప్పటి నుంచి ఈరోజు ఓదార్పు యాత్ర స్టార్ట్ అయింది. వైఎస్ఆర్సీపీకి ఒక ఫేస్ కావాలి కాబట్టి జనంలోకి వెళ్ళడానికి ఈరోజు జగన్మోహన్ రెడ్డి వచ్చి పరామర్శ చేసిన తర్వాత తామెక్కడ రేస్లో వెనకబడతామా అని చెప్పేసి అటు రోజా, అటు వరద కళ్యాణి, అబ్బో మొత్తం వరుస పెట్టి వైఎస్ఆర్సీపీలు ఎంత, ఇటు భూమన కరుణాకర్ రెడ్డి, ఎంతమంది నేతలు ఉన్నారో అంతమంది కూడా అంబటి రాంబాబు ఫ్యామిలీ వెంటబడే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. జైలుకు మాత్రం ఎవరు వెళ్ళరు కూడా పరామర్శకి. అయితే ఇక్కడ ఈ క్రమంలోనే ఇటు వైజాగ్ నుంచి ఎస్పెషల్లీ పాయకరావుపేట ఆ పరిసర ప్రాంతాల నుంచి కాపు నేతలు కొంతమంది కాపు సంఘీభావ యాత్ర పేరుతో ఒక యాత్రను చేపట్టడం జరిగింది. అది కూడా కాపు సామాజిక వర్గ సంఘీభావ యాత్ర. అది ఇనిషియేట్ చేస్తున్న వ్యక్తి ఎవరంటే గుడివాడ అమర్నాథ్. గుడివాడ అమర్నాథ్ ఆధ్వర్యంలో చాలామంది గుంటూరు దాకా చలో గుంటూరు అని చెప్పేసి పేరు పెట్టేసి కాపు సామాజిక వర్గ కాపుల సంఘీభావ యాత్ర అని చెప్పి ఏదైతే ఆ సంఘీభావానికో లేకపోతే ఆ పరామర్శకో ఒక పేరు కూడా అనౌన్స్ చేశారు. సో ఆ యాత్ర చేస్తూ ఉన్నారు. గుడ్. మీ పార్టీలో ఒక కాపు సామాజిక వర్గానికి చెందిన నేత అంబటి రాంబాబు ఈరోజు జైలు పాలయ్యారు కాబట్టి ఆ ఫ్యామిలీ నిజంగానే మదన పడతా ఉంటుంది. కారణం ఏదైనా సరే ఆ ఫ్యామిలీని ఓదార్చడం, లేకపోతే అంబటి రాంబాబు కష్టంలో ఉన్నప్పుడు ఆయన ఫ్యామిలీకి ఒక మోరల్ బూస్ట్ ఇవ్వడం అనేది మీ వైపు నుంచి కరెక్ట్ ఇనిషియేషన్ అది. కాకుంటే దానికి యాత్రలు ఎందుకు? ఇండివిజువల్గా వచ్చి కూడా కలవచ్చు, దానికి యాత్రలు ఎందుకు చేస్తూ ఉన్నారు? మరి ఈ రోజున కాపు సామాజిక వర్గం పేరుతో కాపు సంఘాల సంఘీకరణ పేరుతో ఈరోజు యాత్రలు చేస్తున్న వాళ్ళకి మరి గతంలో జరిగినవేవి గుర్తులేవా? ఇదే గుడివాడ అమర్నాథ్ గారిని నేను అడుగుతా ఉన్నా, ఇదే పవన్ కళ్యాణ్ కాపు సామాజిక వర్గం కాదా? పవన్ కళ్యాణ్ కాపు సామాజిక వర్గం అయితే అడుగడుగున అడుగడుగున ఆయన ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేశారు మీరు. ఎంత దారుణంగా పవన్ కళ్యాణ్ మీరు టార్గెట్ చేశారు. ఈవెన్ ముఖ్యమంత్రి కూడా ఆయన పెళ్లిళ్ళని టార్గెట్ చేసేవాళ్ళు. ప్రభుత్వ కార్యక్రమం జరుగుతూ ఉంటుంది, అటు స్టూడెంట్స్తో కూడా అమ్మఒడి లాంటి కార్యక్రమాలు ఇనిషియేట్ చేస్తూ ఉంటారు, ఆయన బటన్ నొక్కే కార్యక్రమాలు. ఆ కార్యక్రమాల్లో కూడా పవన్ కళ్యాణ్ తిడుతూ ఉంటారు. ఆయన పవన్ కళ్యాణ్ పెళ్లిళ్ళ గురించి మాట్లాడుతూ ఉంటారు, పవన్ కళ్యాణ్ పెళ్లిళ్ళ గురించి మాట్లాడతారు, ఆయన భార్యల గురించి మాట్లాడతారు, అదేవిధంగా చూస్తే ఆయన పిల్లల గురించి మాట్లాడతారు. ఇంత దారుణంగా ఆయన సినిమాలను కూడా టార్గెట్ చేసే ప్రయత్నం చేశారు కదా. పవన్ కళ్యాణ్ బోరుగడ్డ అనిల్ అనే ఒక వెధవన్నారు వెధవ, ఏ స్థాయిలో వాడు మనిషి కాదు, మనిషి రూపంలో ఉన్న మృగం, మృగాలే ఇంకా సిగ్గుపడతాయి ఆ పేరు పెడితే. అలాంటి బోరుగడ్డ అనిల్ ఎంత దారుణంగా పవన్ కళ్యాణ్ టార్గెట్ చేసే ప్రయత్నం చేశాడు, ఎంత దారుణంగా పవన్ కళ్యాణ్ పిల్లల గురించి మాట్లాడారు. మరి ఆ రోజు కాపు సామాజిక వర్గ సంఘీభావ యాత్ర వీళ్ళకి గుర్తు రాలేదా? పార్టీలు ఏ పార్టీలో ఉంటేనేంటి, ఈరోజు అందరూ కలిసి రండి, కాపులంతా కాపు సామాజిక వర్గానికి అంబటి రాంబాబు ఒక టైగర్ లాంటోడు అని చెప్పి జగన్ అంత ప్రొవోక్ చేసే ప్రయత్నం చేస్తున్నారు కదా, రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు కదా. ఎక్కడున్నా కూడా కాపులంతా కాపులే కదా. మీ మధ్య ఏకీకృతం కావాల్సిన అవసరం వచ్చినప్పుడు మరి ఆ రోజు పవన్ కళ్యాణ్ కోసం వీళ్ళు ఎవరు మాట్లాడారు? దగ్గరుండి మరీ టార్గెట్ చేయలేదా? పేర్ని నాని దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి దాకా ఇదే గుడివాడ అమర్నాథ్ కూడా టార్గెట్ చేయలేదా ఆ రోజు పవన్ కళ్యాణ్ని? పవన్ కళ్యాణ్ది కాపు సామాజిక వర్గం కాదా? గట్టిగా పవన్ కళ్యాణ్ ఏమైనా మాట్లాడితే చిరంజీవిని కూడా టార్గెట్ చేసేవాళ్ళు. ఎలాంటి సంబంధం లేదు నాకు రాజకీయాలకు అని చెప్తా ఉంటే మాట ముందు చిరంజీవిని కూడా అందులోకి లాక్కొచ్చే ప్రయత్నం చేసేవాళ్ళు. అదేవిధంగా చూస్తే వంగవీటి రంగా వారసుడైన రాధా మీ పార్టీలో ఉన్నారు ఆ రోజు. అలాంటి వ్యక్తిని ఏ స్థాయిలో మీరు హ్యూమిలేట్ చేశారు? అతను పోటీ చేసి ఓడిపోతే ఆఖరికి తన తండ్రి విగ్రహాన్ని అన్వీల్ చేసుకోవాలన్నా కూడా జగన్మోహన్ రెడ్డి పర్మిషన్ అడగాల? తాను పార్టీలో ఉండగానే తాను ఓడిపోయిన చోట మల్లాది విష్ణుని ఎలా తీసుకొస్తారు అతను ఉండగానే? అంటే నువ్వు వెళ్ళిపోని పొమ్మనకుండా పొగబెడతామే కదా. అన్ని రకాలుగా అతన్ని హ్యూమిలేట్ చేసే ప్రయత్నం చేశారు కదా 5 ఏళ్ల పాటు మీరు పార్టీలో. అంటే అప్పుడు రంగా గుర్తు రాలేదా మీకు? రంగా కాపు సామాజిక వర్గం కాదా? రంగా వారసుడైన రాధా కాపు సామాజిక వర్గం కాదా? గుర్తు రాలేదా వీళ్ళెవరు? ముద్రగడ పద్మనాభం, అప్పుడు దాకా ముద్రగడ పద్మనాభం అంటే ఒక శాంటిటీ ఉండేది, ఆయన చేసిన ఉద్యమానికి కొంత ఏదైతే ఆ స్థాయిలో ఒక ఎప్లాజ్ ఉండేది. అలాంటి ముద్రగడని మీ వైపుకు తిప్పుకొని సో ఆయన పాపం దగ్గర ఉన్న వాళ్ళందరినీ కూడా మీరు దూరం చేశారు. మిమ్మల్ని నమ్ముకొని ముద్రగడ అనుచరులు చాలామంది ఆ తుని రైలు ఇన్సూరెన్స్ కేసులో ఇరుక్కున్నారు. సో అప్పుడు ముద్రగడ కాపు సామాజిక వర్గం అని గుర్తు రాలేదా? పవన్ ముద్రగడను అడ్డం పెట్టుకుని ఒక వెపన్ లాగా పవన్ కళ్యాణ్ మీద వాడే ప్రయత్నం చేశారు మీరు. ఆయన ఎన్నికల టైంలో కూడా ఛాలెంజ్లు చేశారు. ఆయన పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గెలిస్తే ఆయన నేను పేరు మార్చుకుంటా అని చెప్పి, అప్పుడు పవన్ కళ్యాణ్ది కాపు సామాజిక వర్గం అని గుర్తు రాలేదా? ఇలా మీరు అన్యాయం చేసిన కాపు సామాజిక వర్గ నేతలు ఎంతమంది ఉన్నారో తెలుసా? ఇదే అంబటి రాంబాబు 3 సార్లు జగన్మోహన్ రెడ్డి కాళ్ళ వేళ్ల పడాల్సి వస్తుంది టికెట్ కోసం.
సత్తెనపల్లి టికెట్ కోసం. అప్పుడు అంబటి రాంబాబు కాపు సామాజిక వర్గం వీళ్ళకి గుర్తు రాలేదు. ఫస్ట్ టైం ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఫస్ట్ అటెంప్ట్లో ఆయనకి మంత్రి పదవి ఇవ్వాలి, అప్పుడు గుర్తు రాలేదు. ఆయన ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఉంటే, ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఆయన మాట్లాడిన మాటలకి కౌంటర్లు పడ్డాయి ప్రత్యర్థుల నుంచి. అదేవిధంగా ఆయన మహిళల ఇష్యూలో ఇరుక్కుంటే ఆ రోజు కాపు సామాజిక వర్గం గుర్తు రాలేదా వీళ్ళకి అంబటి రాంబాబుది? ఆ రోజు మరి ఒక్కరైనా సరే అంబటి రాంబాబు రెస్క్యూకి వచ్చారా పార్టీ నుంచి? ఈరోజు జైల్లో ఉండడంతోనే అదేదో పెద్ద సానుభూతి యాత్రలు, సంఘీభావ యాత్రల పేరుతో హడావుడి చేస్తూ ఉన్నారు. ఎక్కడి నుంచి వచ్చినాయి వైఎస్ఆర్సీపీలో ఈ కాపు సంఘాలు? ఎక్కడి నుంచి వచ్చినాయి? ఇన్ని రోజులు లేని వాయిస్ ఈ రోజు ఎందుకు లేస్తూ ఉంది వాళ్ళది? అంటే ఈరోజు మీ పార్టీకి ఒక ఫేస్ కావాలి కాబట్టి అంబటి రాంబాబు ఇష్యూను అడ్డు పెట్టుకుని పార్టీని అప్లిఫ్ట్ చేసే ప్రయత్నం. సో ఇది కాపు సామాజిక వర్గం మొత్తం గమనిస్తానే ఉంది మీ డ్యూయల్ స్టాండ్స్, మీ రెండు నాలుకల ధోరణి. అందుకే ఇలాంటి వేషాలు తగ్గించుకుంటే చాలా బెటర్.